కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలు కావస్తుంది. కానీ పాలనలో మాత్రం ఏమాత్రం మార్పు లేదు. ఖాళీ ముందు కెసిఆర్ ఎలా మాట్లాడుతుండేనో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అలాగే మాట్లాడుతూ ఆయన ఎక్కడన్నా ఏదన్నా పథకాన్ని ఓపెన్ చేయడానికి వాళ్ళతోని నవ్వులాటగా మాట్లాడుకుంటూ ఎలా కాలం గడిపిండో, ఎలా కళ్ళబుల్లి మాటలు చెప్పిండో ఈయన పాలన కూడా అలాగే సాగుతుంది. ముఖ్యంగా తక్కువ టైంలో కేసీఆర్ని ఆదర్శంగా తీసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎక్కడ డబ్బులు సంపాదించవచ్చు, ఎక్కడ అవినీతి చేయొచ్చు, ఎక్కడ ఈ 5 ఏళ్ల కాలంలో ఎక్కువ ఎక్కడ సంపాదించవచ్చు అనే రీతిలో పాలన సాగుతుంది. ఎందుకంటే అన్ని శాఖలలో 10 సంవత్సరాల నుండి ఏదైతే అవినీతి అక్రమాలు జరిగినాయో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా దేనిపైన కూడా సరిదిద్దే కార్యక్రమం మొదలుపెట్టలేదు. ముఖ్యంగా మత్స్యకారుల గురించి ఆల్రెడీ ఇప్పుడు మత్స్యకారులకు ఇప్పుడు చేపలు చెరువులలో వేసి వాళ్ళు ఉత్పత్తి చేయవలసిన సమయం. కానీ ఇవాళ జూలై 18 ఆల్రెడీ టెండర్లు ఈ నెల 23 తారీఖు వరకు టెండర్లకు టైం ఇచ్చిండ్రు. అంటే ఆ టెండర్లు ఓపెన్ కావాలి, వాళ్లకు ఎవరికి వచ్చిందో తెలియాలి, వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ చేపలు ఈ మత్స్యకారులకు ఇవ్వాలి. ఇచ్చే వరకు దాదాపు ఇంకో నెల రోజులు పడుతుంది. అసలు ఆ చేప కరెక్ట్ చేతికి రావాలంటే 9 నెలలు సమయం పడుతుందంట మంచి చేప రావాలంటే. కానీ దాని గురించి కూడా చర్య లేదు. ఆల్రెడీ ఇంతకుముందు 80 కోట్లకెళ్ళి స్టార్ట్ అయింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ 110 కోట్లతోని మేము ఈ సొసైటీలకు చేపలు పంపిణీ చేస్తామని అన్నారు. కానీ అది 23వ తారీఖు రోజు టెండర్కి పిలిచిండ్రు. యాక్చువల్గా రాష్ట్రంలో చేప పిల్లల పంపిన 26,350 జలాశయాల్లో 85,000 కోట్ల 60 లక్షల చేప పిల్లలు చేయాలి ఒకటేసారి. కానీ ఇక్కడ మత్స్యశాఖ సీడ్ ఉత్పత్తి మాత్రం 10% ఈ రాష్ట్రంలో. 6 ఏళ్లుగా 80% ఏపీకేలే తెప్పించుకున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడికేలే తీసుకుంటామని చెప్పి ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం చేయలే. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా ఇంకెవరికి తెలియదు.